సింగరేణి సంస్థ ఆధ్వర్యంలో నిర్వహించే మెగా జాబ్ మేళా కార్యక్రమాన్ని నిరుద్యోగ యువత సద్వినియోగపరచుకోవాలని రామగుండం పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ ఝా పిలుపునిచ్చారు. బుధవారం ఉదయం కమిషనరేట్ కార్యాలయంలో మెగా జాబ్ మేళాకు సంబంధించిన పోస్టర్లను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా సిపి మాట్లాడుతూ, నోబెల్ ఎడ్యుకేషనల్ ఎంపవర్మెంట్ సొసైటీ సహకారంతో నిర్వహించనున్న మెగా జాబ్ మేళా ఈ నెల పద్దెనిమిదవ తేదీన ఉదయం ఎనిమిది గంటలకు స్థానిక సింగరేణి స్టేడియం గ్రౌండ్లో ప్రారంభం కానున్నట్లు తెలిపారు. వంద కంపెనీలు హాజరు కానున్న ఈ జాబ్ మేళా కార్యక్రమాన్ని పెద్దపల్లి, మంచిర్యాల జిల్లాల పరిధిలోని నిరుద్యోగ యువకులు సద్వినియోగపరచుకోవాలని కోరారు.
ఆన్ ఎయిటీన్త్ సింగరేణి కోలియరీస్ ద్వారా ఒక జాబ్ మేళా ఆర్గనైజ్ చేయడం జరుగుతూ ఉంది. More than twenty five sectors నుంచి రిక్రూటర్స్ అందరు వస్తున్నారు. వాళ్ళు గ్రాడ్యుయేషన్, పోస్ట్ గ్రాడ్యుయేషన్, ఇంటర్మీడియట్ అందరు డిఫరెంట్ డిఫరెంట్ లెవెల్స్లో ఉన్న ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ తీసుకువస్తున్నారు. మీ మాధ్యమంతో మాకు అందరు స్టూడెంట్స్తో, ప్రజలతో రిక్వెస్ట్ ఉంది, మీరు ఈ జాబ్ మేళాలో ఎక్కువ సంఖ్యలో పార్టిసిపేట్ చేయండి. తప్పకుండా ఈ అవసరంకి లాభం తీసుకోండి. మీ కెరియర్లో ఇది ఒక చాలా ఇంపార్టెంట్ పివటల్ పాయింట్ తీసుకురావడానికి ఇది ఎఫర్ట్ మన లోకల్ జిఎం గారు లలిత్ కుమార్ గారు, మన చైర్మన్ సింగరేణి కొలియరీస్ గారు వాళ్ళ ఆధ్వర్యంలో జరుగుతూ ఉంది. It's a very commendable and appreciable effort. Police వైపు కూడా మేము ఈ పనికి అన్ని వైపు సపోర్ట్ చేస్తాం.
ఈ కార్యక్రమంలో D C P admin Raju, A C P Madatha Ramesh, special branch A C P Raghavender Rao, R G one G M Lalit Kumar, senior security officer Veerareddy తదితరులు పాల్గొన్నారు.